నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈ లాటరీలో ఒక భారతీయుడు జాక్పట్ కొట్టాడు. వివరాల్లోకి వెళితే యూఏఈ లాటరీలో 100 మిలియన్ల దిరామ్స్ విజేతగా ఒక అబుదాబి నివాసి నిలవడం జరిగింది. 9 ఏళ్ల ఈ భారతీయ IT professional Anil Kumar Bolla తన భవిష్యత్ ప్లాన్ను వెల్లడించారు. వచ్చే దశాబ్దం పాటు యూఏఈని తన ఇంటిగా మార్చుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాడట. ఇండియాలోని తెలంగాణకు చెందిన అనిల్ కుమార్ దాదాపు ఏడాదిన్నర క్రితం అబుదాబికి వచ్చారు. అప్పటి నుంచి IT రంగంలో పనిచేస్తూ ఉన్నారు. త్వరలోనే తన కుటుంబాన్ని యూఏఈకి తీసుకురానున్నట్లు తెలిపారు. వారంతా యూఏఈలో తనతో పాటే ఉండేలా పెద్ద ఇల్లు కొనేందుకు ప్లాన్ చేస్తూ ఉన్నట్లు వెల్లడించాడు. అక్టోబర్ 18న ఇంట్లో ఉండగా లాటరీ టీం నుంచి ఊహించని కాలు వచ్చిందని, అది తన జీవితాన్ని మార్చేసిందని పేర్కొన్నాడు. యూఏఈ చరిత్రలో అతిపెద్ద 100 మిలియన్ల దిరామ్స్ జాక్పట్ గెలిచానని ప్రకటించగానే షాక్కు గురైనట్లు తెలిపాడు. లాటరీలో వచ్చిన మొత్తాన్ని పెట్టుబడి పెట్టే ముందు అతను ప్రొఫెషనల్ ఆర్థిక సలహా తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నట్లు తెలిపాడు. రియల్ ఎస్టేట్ మరియు స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడి పెట్టాలని ప్లాన్లు ఉన్నాయని పేర్కొన్నాడు. అలాగే తన సహోద్యోగి కలిసి IT consultant వ్యవహారాన్ని ప్రారంభించడం గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నట్లు వివరించాడు. తనకు సూపర్ కార్ కొనాలనే కల ఉందని, ఖచ్చితంగా కొంటానని తెలిపాడు. అదేవిధంగా తాను గెలిచిన డబ్బులో కొంత భాగాన్ని దాతృత్వానికి విరాళంగా ఇవ్వాలని ప్లాన్ చేస్తూ ఉన్నట్లు అనిల్ కుమార్ తెలిపాడు. ఏది ఏమైనా సరే కానీ 100 మిలియన్ల దిరామ్స్ అయితే గెలుచుకున్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.